హలో ఫ్రెండ్స్, అనేక వేదికల మీద ముఖ్యంగా టీవీ షోల్లో శివశంకరి శివానంద లహరి అంటూ గుక్క తిప్పుకోకుండా పాడి వింటున్న వాళ్ళను మంత్రముగ్ధుల్ని చేసిన తమిళ తెలుగు singer kalpana చాలామందికి తెలిసిన వ్యక్తి. ఆమెకు సింగర్గా ఎంత పేరుందో టీవీ షోల్లో వ్యాఖ్యాతగా, గెస్ట్గా కూడా అంతే పేరుంది. ఆమె చాలా సరదాగా నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడుతుంది. అంతేకాకుండా టైంకి తగ్గట్టుగా పంచులు కూడా వేస్తుందని పేరు. ఆమె ఈరోజు ఆత్మహత్య ప్రయత్నం చేసి కోలుకుంటూ ఉంది అన్న వార్తలు బయటకు వస్తున్నాయి. 2 రోజులుగా ఇంటి నుంచి బయటకు రాకపోవడంతో చుట్టుపక్కల వాళ్ళు అనుమానించి పోలీసులకు కంప్లైంట్ చేయడంతో వాళ్ళు బలవంతంగా ఇంట్లోకి ప్రవేశిస్తే ఆమె బెడ్రూమ్లో అపస్మారకంగా పడుంది. ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసిందా, ఏదైనా షుగర్ డౌన్ అయి పడిపోయిందా మనకు అవేమీ తెలీదు. కానీ వస్తున్న వార్తలైతే ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసిందని, ప్రస్తుతం అయితే ఆమె పరిస్థితి నిలకడగానే ఉందని, కోలుకుంటుందని వార్తలు వస్తున్నాయి. మామూలుగా ఇటువంటివి ఎక్కడ జరిగినా, మన ఇంటి చుట్టుపక్కల జరిగినా, మన వాళ్ళలో జరిగినా మనందరికీ కలిగే ఒకే ఒక్క భావన, అయ్యో ఆమెకి ఏం కష్టం వచ్చిందో, లేదా అయ్యో అతనికి ఏం కష్టం వచ్చిందో అనే మనందరికీ అనిపిస్తుంది. నిజానికి ఇంకొక అడుగు ముందుకేసి చూస్తే అసలు ఎవరైనా సరే, ఒక సింగర్ కానివ్వండి, ఒక విద్యార్థి కానివ్వండి, ఒక రైతు కానివ్వండి, ఒక ఉద్యోగి కానివ్వండి, ఎవరైనా మన చుట్టుపక్కల ఆత్మహత్యకు పాల్పడ్డారు అంటే నాకైతే అది సమాజంగా అది మనందరి వైఫల్యం అని కూడా అనిపిస్తుంది. అంటే ఒక కట్టుగా మనం ఏర్పరచుకున్న సమాజంలో ఒక మనిషి బతకలేని పరిస్థితికి రావటం అంటే ఈ మొత్తంగా సమాజంలో ఉన్న విధి విధానాల్లోనూ సమాజం నడుస్తున్న పద్ధతిలోనూ ఏదో తేడా ఉందని కదా అర్థం. అయితే ఇందులో కొంతమంది తేడాగాళ్ళు కూడా ఉంటారు. I'm very sorry to say ఈ మాట అంటున్నందుకు తేడాగాళ్ళు అని. ఎవరి కష్టాన్ని చూసైనా పైశాచికమైన ఆనందం పొందటం, లేదా తమ భావజాలం నుంచి అవతల వాళ్ళని జడ్జి చేయటం అనే పనులు చేసే ఈ తేడా మనుషులు మన చుట్టూ చాలా ఎక్కువైపోయారు. ఈరోజు నేను వాళ్ళ గురించి మాట్లాడబోతున్నాను. అందులో మొట్టమొదటి తేడా మీడియానే అనుకోండి. ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసింది అనగానే ఆమె కుటుంబం గురించి, ఆమె ఆర్థిక సమస్యల గురించి, ఆమె మానసిక పరిస్థితి గురించి అనేక డజన్ల కథలు వండి వారుస్తున్నారు. అందులో ఎంత నిజమో ఎంత కాదో మనకెవరికీ తెలీదు. ఇక రెండో రకం మనుషులు, వీటన్నిటి కింద వచ్చి మాట్లాడుతున్న వాళ్ళు చాలా అసహ్యకరమైన మనస్తత్వం ఉన్నవాళ్ళు. ఆమె భర్తతో కలిసి ఉంటే ఇది జరిగి ఉండేది కాదు, క్రిస్టియానిటీ పుచ్చుకుంది కాబట్టి ఆమెకి ఇది జరిగింది అని దారుణంగా కామెంట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆమె సింగర్గా కొన్ని క్రైస్తవ పాటలు కూడా పాడింది. సింగర్ అంటేనే వాళ్ళు వాళ్ళ గొంతుని ప్రొఫెషనల్గా వాడుకోవటానికి ఏ పాటైనా పాడతారు అనేది అర్థం. ఆ పని బాలసుబ్రహ్మణ్యం కూడా చేశాడు. బాలసుబ్రహ్మణ్యం ఈ పాటలు పాడినప్పుడు కూడా ఎవరు ఆయన్ని అడిగారు, మీరు క్రైస్తవ పాటలు ఎట్లా పాడతారు అని. ఏ దేవుడైతే ఏంటి, నేను పాడింది దేవుడి పాటలే కదా అన్నాడు. ఈమెను అడిగినప్పుడు క్రిస్టియన్ మతం పుచ్చుకుంటారంటే ఆమె ఇరిటేట్ అయ్యి ఒక ఆన్సర్ ఏమిచ్చిందంటే, ఒకవేళ పుచ్చుకుంటే తప్పేంటి అని అడిగింది. అంతే, ఆమె పుచ్చుకుంది అని వీళ్ళు కన్ఫర్మ్ చేసేశారు. బట్ మనకు నిజంగా తెలియదు ఆమె పుచ్చుకుందో పుచ్చుకోలేదో. పుచ్చుకుంటే ఏంటి, పుచ్చుకోకపోతే ఏంటి? క్రైస్తవుడిగా పుట్టి పెరిగిన జేసుదాసు పాడిన అనేక హిందూ దేవుళ్ళ పాటలు మనందరం వినట్లేదా? ఎందుకు మొన్నటికి మొన్న చావా సినిమా, ఆ సినిమా ఏంటో మనకు తెలుసు, ఎలాంటి మనోభావాలు రెచ్చగొట్టడానికి ఆ సినిమా తీశారు. ఆ సినిమాకి ఏఆర్ రెహమాన్ అద్భుతమైన సంగీతం అందిస్తే అది మన ఎవరికి తప్పనిపించలేదు కదా. అంటే మనుషుల్ని వాళ్ళ కులంతోనో మతంతోనో జడ్జి చేయటం, వాళ్ళకి ఏమైనా వ్యక్తిగత సమస్యలున్నా ఆర్థిక సమస్యలున్నా వాటన్నిటి మీద మన జడ్జిమెంట్స్ చేసేయటం ఎంత తప్పు. అసలు ఏ జంతువైనా ఈ పని చేస్తుందా? ఒక జంతువుల సమూహంలో ఒక జంతువుకు కష్టం వస్తే మిగిలినవన్నీ దాని చుట్టూ కూర్చొని తామేం చేయగలమని ఆలోచిస్తాయి, ఏమైనా చేయడానికి ప్రయత్నం కూడా చేస్తాయి వాటికి ఉన్న మెదడుని బట్టి. కానీ మనుషులుగా మనం ఏం చేస్తున్నాం? ఒక మనిషికి ఏదో కష్టం వచ్చింది, ఆ కష్టం మనకు తెలీదు, అది ఆర్థికమా తెలీదు, వ్యక్తిగతమా తెలీదు, ఏదైనా కావచ్చు. ఒక కష్టం వచ్చి తన జీవితాన్ని చాలించాలి అనుకున్నప్పుడు మనుషులుగా మనం ఏం చేయాలి? ఆమె కోలుకోవాలని కోరుకోవాలి. ఆమె జీవితంలో నిలదొక్కుకోవటానికి అవసరమైన సపోర్ట్ కూడా అందాలని మనందరం కోరుకోవాలి. మన చుట్టుపక్కల ఎవరికైనా జరిగితే కూడా మనం కోరుకోవాల్సింది, మనం చేయాల్సింది కూడా అదే. బహుశా సింగర్ కల్పనకు మనం ఏం చేయలేకపోవచ్చు, బట్ మన చుట్టూ కూడా అటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి కష్టాలు వచ్చిన వాళ్ళు, అప్పటిదాకా చలాకీగా ఉన్న వాళ్ళు సడన్గా మౌనంగా మారిపోయిన వాళ్ళు, జీవితం నుంచి నెమ్మది నెమ్మదిగా విడ్రా అవుతున్న వాళ్ళు మన చుట్టూ ఉంటారు. ఎందుకంటే ఆత్మహత్య అనేది ఒక్క రోజులో సడన్గా జరగదు. వాళ్ళ జీవితం నుంచి కొంచెం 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 విడ్రా అవుతూ ఫైనల్గా తీసుకునే డెసిషనే ఆత్మహత్య ప్రయత్నం. సో అటువంటి వాళ్ళు మన చుట్టూ కూడా ఉంటారు. మనం మనుషులుగా ఇంకొక మనిషికి భరోసాగా నిలబడటమే మనం చేయగలిగిన విషయం. రోజు అనేక మంది ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు కదా, అప్పుడు మాట్లాడకుండా ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అనేవాళ్ళు కూడా ఉంటారు. కానీ అన్ని సంఘటనలు పెద్ద వార్తలుగా మారవు, అదెందుకో మీకు నాకు అందరికీ తెలుసు. అట్లాంటి సంఘటనలు వార్తలుగా మారినప్పుడైనా అదొక సందర్భంగా తీసుకుని మనం వీటిని చర్చించాలి అనేది నా అభిప్రాయం, కాదంటారా? అట్లాగే మీ చుట్టుపక్కల మీ స్నేహితుల్లో, మీ బంధువుల్లో, మీ కొలీగ్స్లో ఎవరైనా జీవితం నుంచి విడ్రా అవుతున్నట్టుగా కనిపిస్తుందా? ఒక్కసారి వాళ్ళతో మాట్లాడండి, ఫోన్ చేసి పలకరించండి. చేస్తారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.